ఇరాన్ సుప్రీం నేత అయతొల్లా ఖమేనీకి వారసుడిగా అందరూ భావించే ఇబ్రహీం రైసీని భావించేవారు. చాలా వేగంగా స్థానిక రాజకీయ వర్గాల్లో ఆయన ఎదిగారు. ప్రాసిక్యూటర్గా జీవితం మొదలుపెట్టిన ఇబ్రహీం రైసీ ఇరాన్ అధ్యక్ష స్థానానికి చేరుకున్నారు. భవిష్యత్తులో ఇరాన్ సుప్రీం లీడర్ పీఠాన్ని అధిరోహిస్తారని భావించిన వేళ ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం ఆ దేశాన్ని తీవ్ర విషాదంలోకి నెట్టివేసింది.
ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన వార్త ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, సిరియా సంక్షోభం, అణు ఒప్పందం, ఎర్ర సముద్రంలో హోతీ రెబల్స్ దాడులు వంటి పలు సంక్షోభాలు నెలకొన్న వేళ ఇరాన్ వ్యూహాలను నడిపించాల్సిన అధ్యక్షుడు, విదేశాంగ మంత్రి ఇద్దరూ హెలికాప్టర్ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం ఆ దేశానికి ఎదురుదెబ్బే. మహమ్మద్ రైసీ ఇరాన్లోని బలమైన సంప్రదాయ వర్గానికి చెందిన వ్యక్తి. ఆయన 15వ ఏట క్వామ్లో మత విద్యను అభ్యసించారు. అక్కడే గతంలో ఇరాన్లోని ప్రముఖ ముస్లిం స్కాలర్లు కూడా చదువుకున్నారు. రైసీ 20వ ఏట ఆయన్ను ప్రభుత్వం ప్రాసిక్యూటర్గా నియమించింది. పలు నగరాల్లో రైసీ విధులు నిర్వహించారు. 1983లో జమైలానుమాను రైసీ వివాహం చేసుకున్నారు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. 1988లో రైసీ జీవితంలో అత్యంత వివాదాస్పదమైన బాధ్యతలను స్వీకరించారు. రాజకీయ ఖైదీలకు మరణశిక్షలను ఆయన పర్యవేక్షించారు. ఈ పదవితో ఆయన ప్రతిపక్షాల్లో అపఖ్యాతి పాలయ్యారు. అమెరికా కూడా రైసీపై ఆంక్షలు విధించింది. 1989లో ఖోమైనీ మరణం తర్వాత టెహ్రాన్ ప్రాసిక్యూటర్గా రైసీ బాధ్యతలను అందుకున్నారు. 2016లో మషాద్లోని అస్టాన్ కుద్స్ రజావీ చైర్మన్గా నియమితులయ్యారు. 2015లో ఇరాన్ అణు ఒప్పందం చేసుకోవడాన్ని రైసీ తీవ్రంగా వ్యతిరేకించారు. 2017లో నాటి అధ్యక్షుడు హసన్ రౌహానీపై అధ్యక్ష పదవి కోసం పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కానీ దేశంలోని అతివాద వర్గం నుంచి బలమైన మద్దతు ఆయనకు లభించింది. నాటి నుంచి అధ్యక్ష ఎన్నికల్లో గెలిచేందుకు ఏర్పాట్లు చేసుకోవడం మొదలుపెట్టారు. 2021లో ఆయన కల నెరవేరి ఆ ఎన్నికల్లో గెలిచారు. అప్పటికే ట్రంప్ అమెరికాను అణు ఒప్పందం నుంచి బయటకు తెచ్చేశారు. దివంగత ఖోమైనీ, ప్రస్తుతం సుప్రీం లీడర్ ఖమేనీలతో రైసీకి మంచి సంబంధాలున్నాయి. సైన్యం, న్యాయ, పాలనా విభాగాలతో అద్భుతమైన సమన్వయంతో రైసీ పనిచేస్తారనే పేరుంది. 2022లో మాషా అమిని అనే యువతిపై ఇరాన్ మోరల్ పోలీసులు దాడి చేసి చంపడంతో రైసీ సర్కారుపై దేశవ్యాప్తంగా తొలిసారి వ్యతిరేకత వచ్చింది. ఈ అల్లర్లలో దాదాపు 500 మంది చనిపోయి ఉంటారని మానవ హక్కుల సంఘాలు చెబుతున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ హమాస్, హోతీల దుందుడుకు చర్యలు వంటి వివాదాల్లో ఇరాన్ వైఖరిని రైసీనే నిర్దేశించారు. దీనికి తోడు సిరియాలో ఇరాన్ దౌత్య కార్యాలయంపై దాడికి తీవ్రంగా స్పందించారు. నేరుగా ఇజ్రాయెల్పైకి వందల కొద్దీ డ్రోన్లను పంపారు.